మడకశిర శాసనసభ్యులు శ్రీ M.S రాజు గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
2 నిమిషాలు. అందరికీ నమస్కారం. తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకుల సంయుక్తంగా ఏర్పాటు చేసిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభకు విచ్చేసి జయప్రదం చేసిన అనంతపూర్ ఉమ్మడి జిల్లా ప్రజానీకానికి, తెలుగుదేశం బీజేపీ కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నిన్నటి వరకు ఎర్రటి ఎండలుండేటివి, ఈ రోజు మన సభ జరుగుతుంటే ప్రకృతి కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సహకరిస్తూ చల్లని గాలులు వీస్తున్నటువంటి ఈ సందర్భంలో గత 5 సంవత్సరాల రాక్షస ప్రభుత్వాన్ని కూకటి వేలతో సహా పెకిలించి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏవైతే హామీలు ఇచ్చారో ఆ హామీల్ని ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వచ్చినటువంటి తరుణంలో 1 ఇయర్ కాలంలో గౌరవ ముఖ్యమంత్రి ఏవైతే ప్రతిపక్ష నేతగా హామీలు ఇచ్చారో అవన్నీ ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఈ రోజు అనంతపూర్ నడిబొడ్డున విజయ గర్వంతో ఏదైతే మాటిచ్చాడో అవన్నీ నెరవేర్చామని చెప్పి ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి సందేశం ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గత 5 సంవత్సరాల కాలంలో దళితులు, మైనార్టీలు, గిరిజనులు అన్ని రంగాలుగా అభివృద్ధి నోచుకోక వెనుకబడినటువంటి సందర్భాన్ని మనందరం చూశాం. భారతదేశంలోనే దళితుల మీద జరిగినటువంటి దాడులు, హత్యలు గత 5 సంవత్సరాల్లో దేశంలో నెంబర్ 1 స్థానంలో ఉంది. దాదాపు దళితులకు సంబంధించిన 27 పథకాల్ని రద్దు చేసి దళితులకు అన్యాయం చేసినటువంటి పరిస్థితి. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యత తీసుకున్న తర్వాత అన్ని సంక్షేమ పథకాల్ని పునర్నిర్మిస్తూ చెప్పినవే కాకుండా చెప్పనివి కూడా దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం చూస్తా ఉన్నాం. సూపర్ సిక్స్ అందరినీ నేను వస్తాను, వెనకాల కేశవన్న నా కోసం వస్తున్నాడు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో భావితరాల భవిష్యత్తుకు పునాదులు వేస్తూ, ఒకవైపు సంక్షేమాన్ని అందిస్తూ ముందు చూపుతో ముందుకెళ్లేటువంటి దార్శనికుడి నాయకత్వాన్ని మనందరం బలపరచాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, యువనేత నారా లోకేష్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై చంద్రబాబు.